నా పేరు రంగనాథాచార్యులండి. మాది బొబ్బిలి ప్రాంతం, బొబ్బిలి దగ్గర ఒక పల్లెటూరు. నాకు పద్దెనిమిదవ సంవత్సరంలో గవర్నమెంట్ జాబ్ వచ్చింది. అరవై నాలుగు అంటే అరవై రెండులో నాకు జాబ్ వచ్చింది. అరవై నాలుగో సంవత్సరంలో మా నాన్నగారు మాకు ఉపనయనం చేశారు. మాకు గురువుగారు అంటే వేరే ఎవరు ఉండరు, మా నాన్నగారే మాకు గురువుగారు. ఉపనయనం అయిన తర్వాతను మాకు శంకు చక్రాలని చెప్పేసి వెంకటరమణమూర్తి గారికి శంకు చక్రాలు ఎలాగైతే ఉంటాయో మాకు కూడా ఆ ముద్రలు వేస్తారనమాట అండి. అవి వేస్తేనే బ్రాహ్మణత్వంలోకి మేము వచ్చినట్టుగా లెక్క అనమాట. ఆ పని అయిన తర్వాతను గాయత్రి మంత్రోపదేశం చేశారు మాకు. గాయత్రి మంత్రోపదేశం చేస్తేనే బ్రాహ్మణుడికి అర్హత ఉంటుందని ప్రతీతి అనమాట అండి. రోజు గాయత్రి మంత్రం నూట ఎనిమిది సార్లు చేసుకోవాలి. అది నూట ఎనిమిది సార్లు గాయత్రి మంత్రం చేసుకుంటే దేనిలోనైనా సరే కార్యసిద్ధి జరుగుతుంది అనేటువంటి మా పెద్దలు తాతగారుల దగ్గర నుంచి బ్రాహ్మణ దీనిలో జరుగుతున్న విశేషం అనమాట అది. ఆ తర్వాత అరవై తొమ్మిదిలో నాకు వివాహం అయింది. మా భార్య వచ్చిన తర్వాత దేవతార్చన మొదలు ఆ కార్యక్రమాలు మా ఆవిడ చూసుకుండేది, నేను సంధ్యావందనం చేసుకొని డ్యూటీకి వెళ్ళిపోతుండేవాడిని. రెండు వేల ఒకటిలో నేను రిటైర్ అయ్యాను. ఈ లోపల అంచెలంచెలుగా ప్రమోషన్లు వచ్చాయి. తర్వాత రెండు వేల ఒకటిలో రిటైర్ అయ్యాను. రిటైర్ అయిన వెంటనే నా హైదరాబాద్కి రావడం జరిగింది. అంతవరకు దైవ కార్యక్రమం, సంధ్యావందనం చేయడము, దేవతార్చన చేయడము అదే ఆధ్యాత్మికంగా జరిగేది. తర్వాతను ఇక్కడ మా కోడలు గారేమో బ్యాంగిల్ షాప్ పెట్టారు. ఆ షాప్లో నేను ఖాళీగా ఉన్నానని చెప్పేసి ఓ రోజున నన్ను కూర్చోబెట్టారు అక్కడ. అయితే ఆ కూర్చునే సందర్భంలో ఒక ఇద్దరు అమ్మాయిలు చంద్రపురి కాలనీ నుంచి మా షాప్కి వచ్చి, అంకుల్ గారు ఇలా మా కాలనీలో patriji గారి తాలూకా ధ్యానము జరుగుతుంది, ఆ మీటింగ్కి మీరు రావాల్సింది అని చెప్పి వాళ్ళు కోరారనమాట. అంటే patriji గారు ఏమిటి, ధ్యానం ఏమిటి, ఇది నేను ఎప్పుడు ఇది వరకు వినలేదు. సరే అమ్మాయిలు వచ్చి చెప్పారు కదా, సరే వస్తానని చెప్పి చెప్పాను. ఆ రోజు సాయంత్రం ఆ మీటింగ్కి వెళ్ళాను. మారం గారని ఆ వేళ ఆ మీటింగ్కి వచ్చారు, మీటింగ్ కండక్ట్ చేయడం కోసం. patriji గారు మాత్రం రాలేదు. ఈ ధ్యానం గురించి, దీనివల్ల ఏ విధంగా చేయాలి, దీనివల్ల ఏమి లాభాలు ఉన్నాయి, చేయకపోతే ఏమి కష్టాలు జరుగుతాయి, ఇవన్నీ చెప్పారు ఆయన. తర్వాత అది అంతా ఒక గంట సేపు చెప్పారు. ఎవరెవరికి దగ్గరుండి చేయించారు. తర్వాత నేను అడిగాను, ఇది ఎంతసేపు చేయాలండి ఏమిటి అంటే, ఎవరి వయస్సు ఎంత ఉంటే అన్ని నిమిషాలు చేయాలి అని చెప్పి చెప్పారు.
అప్పటికి నాకు అరవై ఐదు సంవత్సరాల వయస్సు. నేను గాబరా అయ్యాను. ఏంటి అరవై ఐదు ఇన్ని నిమిషాలు అంటున్నారు, అరవై ఐదు సంవత్సరాలంటే నాకు అరవై ఐదు నిమిషాలు చెయ్యాలా అంటే తప్పకుండా చెయ్యాలండి అని అన్నారు. మీరు చేయడమే కాదు, మీరు చేసిన తర్వాత మీకు తెలిసిన విషయాలు నలుగురికి చెప్పాలని చెప్పి చెప్పారు. అయితే నేను ప్రయత్నం చేస్తానండి, నాకు అనుభవాలు ఇందులో మీరు చెప్పింది కరెక్ట్గా నాకు తెలిసినట్టుగా అయితే నేను ఇతరులకు కూడా చెప్తానని చెప్పి చెప్పాను. ఆ విధంగా చేయమన్నారు. తర్వాతనేమో నాకు చంద్రపూర్ కాలనీలో జ్యోత్స్న మేడం గారు పరిచయం అయ్యారు. అక్కడి నుంచి patriji గారు ఈ ప్రాంతంలో ఒక మీటింగ్ కండక్ట్ చేయడానికి వస్తుండేవారు. ఎక్కడికి ఆయన వస్తుంటే ఆ మీటింగ్ నేను వెళ్తుండేవాడిని, ఆయన కలిసేవాడిని, షేక్ హ్యాండ్ తీసుకుండేవాడిని. ఆయన కూడా ఈ విధంగానే చేయమని చెప్పి చెప్తుండేవారు. సరే, ఇక అక్కడి నుంచి నేను రోజు రాత్రిపూట ఎప్పుడు టైం ఉంటే అప్పుడు చేస్తున్నాను. ఇందులో నాకు గత జన్మలు కూడా ఇందులో తెలుస్తాయని చెప్పి చెప్పారండి. ఈ గత జన్మలు ఏమిటి, తెలియడం ఏమిటి అని అనుకుంటే నేను ఈ సాధన చేస్తుంటే సుమారు ఒక ఏడెనిమిది గత జన్మలను నేను చూసుకున్నాను అందులో. అప్పటి ఆ గత జన్మలు అంటే నేను ఇలా చూసుకున్నానంటే ఎవరు ఏమిటి ఎలాగ ఏమిటంటే అప్పటి ఇల్లు, అప్పటి పరిస్థితులు, అప్పటి పరిస్థితులు, అప్పటి భార్య, అప్పటి కూతురు, పిల్లలు, తల్లి, వీళ్ళందరినీ కూడా నేను ఈ ఏడెనిమిది గత జన్మలు కూడా చూసుకున్నాను. నేను ఏ భార్య అప్పుడు ఎలాగుండేది ఏంటి కూడా తలుచుకునేవాడిని నేను. మర్నాడంతా చూస్తే అంతా నాకు అయోమయంగా ఉంటుండేది అనమాట. ఈ విధంగా చెప్పేవాడు నలుగురికి, నేను గత జన్మలు చూసుకున్నాను చూసుకున్నాను అని చెప్పేసి. అంటే ఎలాగున్నారండి, ఏం మాట్లాడారండి, ఏం చేశారంటే అప్పటి పరిస్థితిని బట్టి అంటే సపోజ్ ఎగ్జాంపుల్కి ఒక భార్యని చూసుకుంటే నల్లగా ఉండేది ఆ అమ్మాయి. ఏదో ఊళ్ళో ఉన్నాను నేను, బజార్లో నుంచి ఆవులన్నీ వస్తున్నాయి. ఆవులన్నీ వస్తుంటే మా ఇంటి ముందు ఒక గోళం పెట్టాం మేము, ఆవులు వస్తే నీళ్ళు తాగడం కోసమని. అందులో నీళ్ళు పోసి తోడు వేసి, ఇగో ఆవులు వస్తున్నాయి, ఆ బిందెతో నీళ్ళు తీసుకురా అంటే ఆ అమ్మాయి చంకలో బిందె పెట్టుకొని పాపం చెప్ప చెప్పగానే తీసుకొచ్చి ఆ నీళ్ళు పోసేది, ఆవులు నీళ్ళు తాగుతుండేవి. తర్వాత ఇంకొక భార్యను చూస్తే తెల్లగా లావుగా ఉండేది. అప్పుడు అప్పుడు నేను పడుకుంటే మంచాలు, ఆ పిల్లలు అవి ఇవి కన్నా చూసి ఆశ్చర్యపోయాను. ఇదిగో పిల్లలు ఏమిటి మంచం తడుతున్నారు, వీళ్ళు నా దగ్గర పడుకోబెట్టామంటే వాళ్ళు లేచి తీసుకుని వచ్చేది. ఈ కథలన్నీ మా ఇప్పుడు ప్రస్తుతం నా భార్యతో చెప్పేవాడిని. చెప్తే ఆవిడ ఏ ఏ ఇదంతా వింటే నాకేదో ఇదిగా ఉంది అని చెప్పేసి ఆవిడ ఆవిడ కూడా అనేవారు, సరే ఆ జన్మలో ఉండేదేమో, మరి అప్పట్లో నేను కూడా ఎప్పుడైనా కనపడ్డారంటే లేదు నువ్వు ఇప్పుడే భార్య నాకు అని చెప్పి ఆవిడతో చెప్పాను నేను. తర్వాత ఇదంతా జరిగిన తర్వాత నేను నలుగురికి ప్రోత్సహించి చెప్పడం చేయడం, ఒక గత జన్మలే కాదు, తర్వాతను కొన్ని కా ఆ రాత్రిపూట ఒక రోజున అవేంటంటే ఈ పౌర్ణమి ధ్యానం వచ్చింది. ఆ పౌర్ణమి ధ్యానంలో నేను కూర్చున్నాను. ఇప్పుడు ఆ మంచంలాగా మా నా భార్య పడుకొని ఉన్నది. విపరీతమైనటువంటి కాంతి వచ్చింది నాకు. ఏమిటి ఆ పిరమిడ్ కింద కూర్చున్నాను, ఆ కాంతి ఎంత ఫోకస్గా ఉంది, ఈ లైట్లు ఏవి కూడా సరిపోవు ఆ కాంతిలో.
కాంతి ఎంత కాంతి వచ్చిందో, ఏం జరుగుతుందో ఏమిటో అని చెప్పి అలాగ కొంతసేపు ఉన్నాను. లోపల భయం వేస్తున్నది, ఏం జరుగుతుందో ఏమిటో, నేను ధ్యానం చేస్తున్నాను కదా భయపడ్డం ఎందుకు అని చెప్పేసి అలాగ కూర్చొని కూర్చొని ఉండగా ఒక్కసారి ఆ కాంతి అంతా పోయింది, విపరీతమైనట్టు చీకటి వచ్చేసింది. చీకటి రావడంతో ఇక నేను ఆ పిరమిడ్ కింద నుంచి లేచిపోయి మంచం మీద కూర్చొని నా భార్యను తట్టి లేపాను ఈ విషయం చెప్దామని. చెప్తే ఆవిడ మంచి నిద్రలో ఉంది, లేవలేదు. ఆ ఎదురు రూమ్లో నా కొడుకు కోడలు వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి చెప్తామని లేచి వాళ్ళని పిలిచాను. వాళ్ళని పిలిస్తే వాళ్ళు కూడా లేవలేదు. సరే ఏమిటి నేను ఎంత ధ్యానం చేశాను, ఇది కనపడ్డాయి, దీని పర్యవసానం ఎలా ఉంటుందో ఏమిటో నేను భయపడిపోవాలంటే మళ్ళా వెళ్ళి మళ్ళా కూర్చున్నాను. మళ్ళా కూర్చుంటే ఈ మొదటి కనెక్షన్ అంతా లేదు, కానీ మళ్ళీ చంద్రుడు నక్షత్రాలు ఇవన్నీ కిందకి జారుతున్నట్టుగా వచ్చి కనపడ్డది. కొంతసేపు అయిపోయింది. సరే లేచి పడుకున్నాను. తెల్లారుజాము మామూలు నాలుగున్నరకి మా నా భార్య కూడా లేచేది. ఇగో రాత్రి నాకు meditation చేస్తే ఈ విధంగా వచ్చింది, ఈ విధంగా వచ్చింది అని చెప్పి చెప్పాను. మరి దానికి కనెక్షను దేనికి కనెక్షను ఏమిటో తెలియదు, కానీ అప్పటి వరకు బాగున్న నా భార్య సాయంత్రం నాలుగు గంటలు అయ్యేసరికి తల దూకొని తల దూకుంటూ టీవీ చూస్తూ తల ఇలాగ ఈ తలలోనే దువ్వునుంది, అగో పిల్లవాడు గేట్ ఎక్కుతున్నాడు పడిపోతాడేమో చూడండి అని అలాగని అలాగ జారిపోయి చనిపోయింది సాయంత్రం నాలుగు గంటలప్పుడు. ఇది ఏంటి ఇలా జరిగింది, రాత్రి వచ్చినా కూడా ఆ కాంతి ఏమిటి, ఆ చీకటి ఏమిటి, ఈవిడ ఇలా చనిపోవడం ఏమిటి అని చెప్పేసి చాలా భయపడ్డాను నేను. వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళాను. తీసుకెళ్తే మీరు డెడ్ బాడీనే తీసుకొచ్చారని చెప్పి చెప్పారు. ఇదేంటో ఈ సూత్రం తెలుసుకుందామని కర్మకాండలో అన్నీ అయిపోయిన తర్వాత మేడం గారి ఇంటికి వెళ్ళాను, సార్ జ్యోత్స్న గారి ఇంటికి. ఏమండి ఇలా ఇలా జరిగిందే అని. అయితే ఇప్పుడు కట్టాల్లో రాజశేఖర్ గారని ఉండేవారు ఆయన. ఆయన దగ్గరికి వెళ్ళి కలిశాను. సార్ ఇలా ఇలా జరిగింది అది ఇది అంటే, నేను మీరు చెప్పిన దానికి నేనేం చెప్పలేను, కానీ నాకు మాత్రం ఆంజనేయ స్వామి రాఘవేంద్ర స్వామి ఎవరో వస్తారు, మీరు చెప్పింది నేను ఆయనకు మాట్లాడతాను అని చెప్పి తర్వాత రాఘవేంద్ర స్వామి ఆయన మీదకి ఆహ్వానించి ఆహ్వా ఆహ్వానించి నాకేం చెప్పారంటే, రంగనాథం నీ భార్య రాత్రి మో మేము వచ్చినటువంటి ఆ రాత్రి నీకు వచ్చినటువంటి కాంతి అంతా కూడా నా తాలూకా అదే, నేనే వచ్చాను అప్పుడు, నువ్వు పిరమిడ్లో ఉండగా నేనే వచ్చాను, తర్వాత నేను వెళ్ళిపోయిన తర్వాత చీకటి వచ్చింది, చీకటి అంటే నీ భార్య పోవడమే చీకటి, నీ భార్య పోయిందంటే ఇంక నీకు చీకటే మిగులుతుంది అని చెప్పారు. తర్వాత నీ భార్య ఇక్కడికి వచ్చినప్పుడు, ఈ లోకంలోకి వచ్చినప్పుడు మా దగ్గర ఒక మాట తీసుకుంది. ఏమిటి అంటే, నా భర్త ఉండగానే నేను మళ్ళీ మీ దగ్గరికి నేను వచ్చేయాలి, అలాంటి వరం నాకు ఇవ్వండి, అలాగ ఇస్తేనే నేను అక్కడికి వెళ్తాను అని చెప్పేసి మా దగ్గర మాట తీసుకొని నీ దగ్గరికి వచ్చింది. ఆ విధంగానే మళ్ళా మా దగ్గరికి వెనక్కి వచ్చేసింది అని చెప్పి ఆయన రాజశేఖర్ గారు దాన్ని తేటతెల్లం చేశారు. సరే అయితే అంతే అయి ఉంటుందేమో అనుకున్నాను. కొన్నాళ్ళ పాటు ఈ విచారగ్రస్తుల్లో ఉండి ఈ ధ్యానం మానేశాను. తర్వాత అప్పటి నుంచి కూడా మళ్ళీ రోజు కంటిన్యూగా చేస్తూనే ఉన్నాను. ఇక తర్వాతను కూడా దీనివల్ల నేర్చుకున్నది ఏంటంటే, విపరీతమైన ధ్యా నేను ధ్యానంలో కూర్చుంటే విపరీతమైనటువంటి ఆవులింతలు, కళ్ళమ్మ నీళ్లు రావడం, విపరీతంగా ఒళ్ళు నొప్పులు రావడం, భరించలేనటువంటి నొప్పులు రావడం, ఇదంతా వస్తుంటే సీనియర్స్ని మళ్ళీ నేను ఓవర్టేక్ చేస్తే గత జన్మల పరంపరలో ఏవైనా మన పాపకృత్యాలు దుష్కృత్యాలు ఇలాంటివి ఏమైనా ఉంటే అవన్నీ కూడా ఈ జ ఈ నొప్పుల వల్ల అవి దహించుకుపోతాయి అని చెప్పి చెప్తే, అయితే అదే అదే జరిగే ఉంటుంది, అలాగే అవుతుంది అని చెప్పేసి రెండు రోజులకి మూడు రోజులకి అలాగే ఎప్పుడు వస్తుంటుందా, ఎప్పుడు దహనం అయిపోతుంటాయా ఆ కర్మలు అని చెప్పేసి రోజు ఆ స్థితిలోనే కూర్చుంటుంటాను. ఒక రోజు కాదు కానీ రెండు రోజులకి మూడు రోజులకి ఆ నొప్పులు మాత్రం రావటం ఈ విధంగానే జరుగుతున్నది అనమాట అండి. అది అప్పటి నుంచి కంటిన్యూగానే చేస్తున్నాను నేనుగా. ఇది నా ధ్యానం దీనిలోకి వచ్చిన తర్వాత ఈ మధ్యన జూమ్లోకి వచ్చిన తర్వాతను జూమ్లో కూడా మళ్ళా meditation చేయిస్తున్నారు. అక్కడ meditation ప్రారంభం అవగానే ఇక్కడ నేను కళ్ళు మూసుకునేసరికి విపరీతంగా వైబ్రేషన్స్ వచ్చి వచ్చేస్తుంటాయి అన్నమాట. ఇది ఇలా చేస్తూనే ఉన్నాను. తెల్లారుజామున రోజు నాలుగున్నరకు లేచి ఐదు గంటలకి సిన్సియర్గా కూర్చొని రెండు రెండున్నర గంటలు సేపు ధ్యానం చేస్తున్నాను. ఇంక ఇందులో రకరకాలుగా ఏవేవో కనిపిస్తూనే ఉంటుంటాయి, చేస్తుంటాయి. ఎవరెవరో చేస్తున్నట్టుగా, ఎవరో పిల్లలు కనిపిస్తున్నట్టుగా, అక్కడ ఎవరు డ్యాన్సులు చేస్తున్నట్టుగా. ఒకసారి ఏదో లారీలో వెళ్ళిపోతున్నాను. లారీలో వెళ్ళిపోతుంటే అక్కడ ఏదో పెద్ద బిల్డింగ్ ఉంది. ఆ బిల్డింగ్ దగ్గర ఆగాను. ఈ ఇలాగే విపరీతమైనటువంటి ఫోకస్లతోటి లైట్లు వెలుగుతున్నాయి ఆ బిల్డింగ్లో. పురుషులు స్త్రీలు అందరూ పట్టు పంచలు పట్టు చీరలతోటి అమ్మవార్లు వీళ్ళ కనిపిస్తున్నారు. ఇదంటే నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు, వాళ్ళ మధ్యలోనే నేను తిరుగుతున్నాను. ఇదంతా అయిన తర్వాత ఈ గడప ద్వారం దగ్గరికి వచ్చేసరికి ఒక అమ్మాయి ఏదో ఒక దేవుడి పటం చిత్రం అయిపోయింది, అందులో నాకు ఏమైనా సహాయం చేయండి అని చెప్పేసి ఆ అమ్మాయి అడుగుతున్నాను, చిన్నపిల్ల కూర్చొని. సరే నా జేబులో ఉన్నవి నాణ్యాలు ఏవో వేశాను. ఇదంతా జరిగింది. తర్వాతను జ్యోత్స్న మేడం గారి దగ్గరికి వచ్చాను. మేడం గారు నాకు ఇలాగ కనిపించింది రాత్రి, లారీలో నుంచి వచ్చాను, లారీ ఎక్కడ ఆగిపోయిందో తెలీదు, అక్కడ ఏదో ఒక పెద్ద బిల్డింగ్ మాత్రం ఉంది, ఆ బిల్డింగ్లోనేమో విపరీతమైన కాంతి, పురుషులు స్త్రీలు వాళ్ళందరూ పట్టుబట్టలతోటే ఉన్నారు తప్ప మామూలు బట్టలతోటి ఎవరు లేరు, నా గురించి మాత్రం ఎవరైతే వాళ్ళు అడి తెలుసుకోవటం లేదు అని చెప్పి చెప్పారు. అంటే వాళ్ళందరూ కూడా మాస్టర్స్ అనండి అని మేడం గారు చెప్పారు.
ఆ విషయంలో నేను నాకు ఏ డౌట్స్ వచ్చినా ఏ ఇది వచ్చినా సరే ఆవిడని నేను సంప్రదిస్తుంటాను, చేస్తుంటాను. ఇప్పుడు ఇది ధ్యానంలో వచ్చారు కాబట్టి నలుగురితోటి ఈ సత్సంగంలో జరుగుతున్నది. ఇది patriji గారి ధ్యానం నేర్చుకున్న తర్వాత నాకు వచ్చినటువంటి ఇది నేర్పుతున్నాను. నేను కూడా నలుగురు చెప్తున్నాను. మీ అయితే నేను చెప్పిన వాళ్ళందరూ కూడా ఏదో ఒకడో ఇద్దరే విన్నారు, కానీ మీ వయసు వచ్చిన తర్వాత మేము చేస్తామండి, ఇప్పుడు మాకు అంత ఓపిక అక్కడ ఉంది ఏంటి అది ఇది అంటే సరే మీ ఇష్టం అలాగే చేయండి అని చెప్పేసి చేస్తున్నాయి. ఇది నా ఇంట్లో వాళ్ళే నేను చెబుతానంటే చేస్తాను అలాగే అలాగే అని చెప్పి అంటుంటారు, చేస్తుంటారు. ఈ విధంగా జరుగుతున్నది. అది మామూలుగా పొద్దుటే లేస్తూనే సంధ్యావందనం చేయడం, దేవతార్చన చేయడం అది జరుగుతూనే ఉంటుంది. ఇటు కూడా ధ్యానం, ఇది ఇది ఇదొక ప్రపంచం, అదొక భక్తి. ఇది ఇది ధ్యానం అంటున్నారు, దాన్ని భక్తి అంటున్నారు, రెండు కూడా పోషిస్తున్నారు, రెండిట్లోనూ చేస్తున్నాను. ఇది నా జీవిత చరిత్ర అండి. ఈ ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు pmc channel వారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నమస్తే.